మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, జూన్ నెలలోని మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
చాలా మంచి విషయమే. ఎందుకంటే మిథున రాశి వారికి ఈ జూన్ నెల ఆరో నెల జ్యేష్ఠ మాసము. ఈ నెలంతా కూడాను ఈ మిథున రాశి వారికి అంత అనుకూలంగా లేదు.
ఓకే.
ప్రతి విషయంలో కూడాను నష్టాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఎవరో ఏదో చేస్తారని చెప్పేసి ఒకరిని నమ్ముకోకూడదు. అంటే నమ్మిన వాళ్ళ వల్ల మోసపోయే అవకాశం ఉంది. ఎదుటి వాళ్ళు కూడా వీళ్ళను మోసం చేసే అవకాశము ఉంది. వీళ్ళు మోసపోవడము జరుగుతుంది. ఈ మాసంలో జూన్ నెలలో మిథున రాశి వాళ్ళు నమ్మిన వారి వల్ల మోసపోవడం కానీ, లేదా వాళ్ళు అధికంగా వీళ్ళను మోసం చేయడం కానీ, అంటే మిత్రుడైనా సరే కొన్ని కారణాల వల్ల అని అనివార్య కారణాలు అన్నట్టుగా మోసం చేయాల్సినటువంటి పరిస్థితులు అలా వచ్చేస్తాయి.
ఓకే.
వీళ్ళు కొంత డిప్రెషన్లకు కూడా వెళ్ళే అవకాశం ఉంది మానసికంగా. అంటే మన అనుకున్న వాళ్ళు మనల్ని మోసం చేశారే అన్నంత బాధ, దిగులు, మానసిక స్థితి అనేది బాగా ఇబ్బంది ఎదురు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని నమ్ముకోవద్దు. వాళ్ళని వాళ్ళు నమ్ముకోవడం కూడా కాదు, దేవుడిని నమ్ముకొని వీళ్ళు ఈ నెల అంతా కూడా గడపాల్సింది వస్తుంది.
ఓకే.
కలలోనైనా సరే భగవంతుణ్ణి స్మరించడమే. కల కలలోనైనా భగవంతుణ్ణి స్మరించడమే.
భగవంతుని స్మరించాలి,
ఇప్పుడు ఏమిటి అంటే ఈ ఈ జాతకరీత్యా ఈ మిథున రాశి వాళ్ళకి ఈ జూన్ నెలలో ప్రతి విషయాలలో కూడాను దినదిన గండం అన్నట్టుగా ఉంటుంది. దినదిన గండం నూరేండ్ల జీవితం అన్నట్టుగా ఈ నెలంతా కూడాను అధికమైనటువంటి ఆటంకాలు, ఇదే కాకుండా ప్రమాదాలు, అధికంగా ప్రమాదాలు, ఆరోగ్యపరమైనటువంటి ఒడిదుడుకులు అధికంగా ఉన్నాయి.
ఓకే.
ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. చాలా జాగ్రత్తగా అంటే ఏంటంటే ఎక్కువగా స్టెయిన్ కాకపో స్టెయిన్ కాకపోవడం, అంతేకాకుండా వాళ్ళు తినే పదార్థాలు, భోజనం ఏదైనా సరే సమయానుకూలంగా తినడం. రెండోది వచ్చేసి ఫుడ్ పాయిజన్ లాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా బయట తినకపోవడం మంచిది.
మంచిది.
ఎంతైనా ఎంతైనా సరే ఇంటి ఫుడ్ తినడమే వీళ్ళకు కొంతవరకు బాగుంటుంది. అంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్త తీసుకోవడం. మనిషికి ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్యం, అనారోగ్యం ఎందుకు వస్తుంది అంటే ప్రధానంగా గ్రహాల రీత్యా మనం తినేటువంటి భోజనం పదార్థం.
దాని తద్వారానే మనకు ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటాయి. కాబట్టి అందులో సమయానుకూలంగా భోజనం చేయడం, అలాగే ఎక్కడ తినాలి ఎక్కడ తినకూడదు అన్నది కూడా నడుచుకోవడం. అయితే ఇవన్నీ కూడా ఇంత చిన్న విషయాలు చెప్పాలన్నా అని అంటే దానికి మూల్యం చెల్లించేది కూడా వాళ్ళే కాబట్టి, మిథున రాశి వాళ్ళు కాబట్టి ఏదైనా సరే చిన్న విషయమా పెద్ద విషయమా అని కాదు, ఆరోగ్యంగా ఉండండి, బాగుండండి అన్నది చెప్పడం.
కాదు.
ఇటు ఏదైనా అనారోగ్యం చేస్తుందనుకోండి, ఆర్థిక నష్టము జరుగుతుంది. సరే, ఆర్థిక నష్టం అంటే పోతే పోయింది, మళ్ళీ మనం ఏదో ఒకటి సంపాదించుకోవచ్చు, లేదంటే అప్పైనా చేసుకోవచ్చు, పరిష్కరించుకోవచ్చు అనుకో. కానీ శారీరకంగా, మానసికంగా, శారీరకంగా ఇబ్బందులు పడడం అది ఎవరు పరిష్కరిస్తారు?
ఎవరు పరిష్కరించలేరు.
అందుకనేసి కలలోనైనా సరే దేవుణ్ణి స్మరించడం వల్ల అది కాస్త ఏమవుతుందంటే ఎటువంటి సమస్య వచ్చినా కూడా పెద్దగా నష్టం జరగకుండా, అంటే ఆపరేషన్లు జరిగే అంత పెద్ద నష్టం దాకా పోకుండా చిన్న సమస్యతో బయటపడతారు.
స్మరించుకోవాలి. కాకుండా వెళ్ళిపోతుంది, ఓకే.
అందుకనేసి, ఎందుకంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని ఎన్ని ఆకులు పట్టుకున్నా ప్రయోజనం లేదు.
ఓకే.
చేతులు కాలకుండానే మనం జాగ్రత్త పడాలి, జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది.
జాగ్రత్త తీసుకోవాలి ముందుగానే.
అందుకనేసి ఈ జూన్ నెలలో మిథున రాశి వారు ప్రతి విషయంలో కూడాను ఆచితూచి అడుగేయాలి. ప్రతి విషయాల్లో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. లేదంటే పండితుల సలహా తీసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు, స్నేహితులు, కుటుంబ సభ్యులను నమ్ముకోకూడదు. ఎందుకంటే నమ్మిన వారే మోసం చేసే అవకాశం ఉంది కాబట్టి, వీళ్ళు మోసపోయే అవకాశం ఉంది కాబట్టి పండితుల సలహా తీసుకోవడం ఏంటంటే వాళ్ళు లోక కళ్యాణార్థం సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా మంచి చెడు అన్నిటినీ కూడా సమపాలనలో చూసుకుంటూ అందరూ అభివృద్ధి కోసం సలహా ఇస్తూ ఉంటారు కాబట్టి అందుకనేసి పండితుల సలహా తీసుకోవడం వీళ్లకు మిథున రాశి వారికి కలిసి వస్తుంది.
ఉంది. కలిసొస్తుంది.
అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనం అడగడం, ఈ పని చేయొచ్చా చేయకూడదా అని అడిగినప్పుడు వాళ్ళు ఆలోచన చేసి అది పంచాంగం చూసి, లేదా వాళ్ళకున్నటువంటి అవగాహన జ్ఞానం కొద్ది చూసి, వాళ్ళ ముఖ వర్చస్సును చూసి, మీరు ప్రశాంతంగా ఈ పని చేయండి, మీకు కలిసి వస్తుంది, భయపడాల్సిన అక్కర్లేదు అని సలహా ఇచ్చారనుకోండి, చేయొచ్చు.
ఓకే.
లేదు వద్దు, మీరు దాని జోలికి వెళ్ళొద్దు, వెళ్ళారంటే నష్టపోతారు, చేతులు కాల్చుకుంటారు, దానివల్ల జీవితాంతం కూడా ఎదురు దెబ్బలు తినే పరిస్థితి వస్తుంది, అందుకనేసి చేయొద్దు అని మంచి చెడు అనే రెండు సలహాలు ఇస్తారు. కాబట్టి వాళ్ళ యొక్క గురు సలహా తీసుకొని నడుచుకోవడం మంచిది. గురువు యొక్క సలహా ఏంటంటే వీళ్ళకు సర్వ విధాలా మళ్ళీ కలిసి వస్తుంది.
ఓకే.
అంతేకాకుండా వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళు చేసుకో చేయొద్దు ఈ జూన్ నెలలో మిథున రాశి వాళ్ళు. సంతాన విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే.
పిల్లల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అంటే గర్భవతులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉండాలి.
చాలా జాగ్రత్త అంటే ఏంటంటే గర్భస్రావం జరిగేటువంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి అది జరగకుండా ముందు జాగ్రత్తగా నష్టం జరగకుండా చూసుకోవడం మన బాధ్యత.
ఓకే. ఓకే.
అందుకనేసి సంతాన విషయంలోనూ, అటు ఆరోగ్య విషయంలోనూ, అంతేకాకుండా ఆర్థిక వ్యవహారాల్లోనూ చాలా జాగ్రత్తగా నడుచుకోవడం, లేదా ఇందాక చెప్పినట్టు నమ్మిన వారి సలహా కన్నా కూడా పండితుల సలహా తీసుకొని ముందుకు వెళ్తే వీళ్లకు కలిసి వస్తుంది.
గురుగారు, అలానే ఇప్పుడు మిథున రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఈ నెల బాగుంటుందంటారు?
ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ మిథున రాశి వారు ఈ జూన్ నెలలో ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం.
ఓకే.
ఆరోగ్యమే మహాభాగ్యం.
మహాభాగ్యం.
ముందు ఆరోగ్యంగా సంపూర్ణంగా బాగుండాలి కాబట్టి వీళ్ళు ఏ ఏవేవో పరిహారాలు చేయాల చేయడం కన్నా ఇంట్లోనే కూర్చొని ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని పఠించడం వల్ల వాళ్లకు కొంత కొంతలో కొంతైనా సరే ఆరోగ్యం ఆరోగ్యవంతులుగా ఉంటారు.
ఉంటారు
అయితే ఆ మంత్రం ఏమిటి అంటే ఓం తక్షకాయ విద్మహే మమ ఆరోగ్యప్రదాయ ధీమహి తన్నో జ్యేష్ఠ మాసాదీప ప్రచోదయాత్.
ఓకే గురుగారు.
రెండోది జ్యేష్ఠ మాసమేనన్నమాట.
ఓకే.
జ్యేష్ఠ మాసం అంటే జూన్ నెల.
జూన్ నెల.
జ్యేష్ఠ మాసాదీప అంటే ఈ నెలకు అధిపతి ఆయన తక్షకుడు, ఆరోగ్య ప్రదాత.
ఓకే.
అలాగే ఈ జ్యేష్ఠ మాసంలో ఈ మిథున రాశి వారికి ముందు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా వర్ధిల్లాలి. ఆర్థిక పరమంటామా, అవి శాశ్వతం కావు, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
పోతుంటాయి.
కానీ ముఖ్యమైనటువంటి విషయం ఏదైనా ఉంది అంటే మనం సంపూర్ణ ఆరోగ్యంగాను, ఆనందంగాను, సుఖంగా, సౌఖ్యంగాను వర్ధిల్లాలి. అంటే మనము మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా గ్రహాల పీడ గ్రహాల యొక్క లోపాల వల్ల, గ్రహ పీడల వల్ల ఏర్పడేటువంటి ఈ అనారోగ్య సమస్యలు కాబట్టి దాన్ని ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్టుగా దైవికంగా గ్రహ ప్రభావాల వల్ల ఏర్పడేటువంటి లోపాన్ని దైవికంగానే మనం పరిష్కరించుకోవాలి.
ఓకే. వజ్రంతోనే తీయాలి. ఓకే.
ఆ దైవికంగా పరిష్కరించుకునేటువంటి మార్గమే ఈ మంత్రం.
మంత్రం.
ఓం తక్షకాయ విద్మహే మమ అంటే నాకు, ఆరోగ్యప్రదాయ ధీమహి అంటే నన్ను ఆరోగ్యంగా, నాకు మహా ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనం ఆయనకు తక్షకుడిని వేడుకుంటున్నాం. అంతేకాకుండా జ్యేష్ఠ మాసాదీప ప్రచోదయాత్, ఈ మాసాధిపతి ఆయనే కాబట్టి ఈ మాసమంతా కూడా నన్ను కాపాడు ఒక మాటలో చెప్పాలంటే జీవితం అంతా కూడా కాపాడు అని అర్థం, దాని యొక్క అర్థం పరమార్థం.
కాపాడు అని. ఓకే.
ఈ మంత్రాన్ని సాయంత్ర సమయంలో ఐదు నుంచి ఏడు లోపల ఒక పదకొండు సార్లైనా సరే, లేదంటే నూట ఎనిమిది సార్లైనా సరే, లేదా ఇరవై ఏడు సార్లైనా పద్దెనిమిది సార్లైనా వాళ్ళ వాళ్ళకు వీలైనంత వరకు
ఓకే. వీలైనంత బట్టి.
హ్మ్.
పఠించుకోవడం. అది కూడా ఈ మంత్రాన్ని పఠించేటప్పుడు కావాలంటే నూట ఎనిమిది సార్లు జపించడం ఇంకా శ్రేష్టం.
హ్మ్.
ఆ నూట ఎనిమిది సార్లు ఏంటంటే మాల తీసుకోవచ్చు, తులసి మాల కావచ్చు, లేదంటే స్ఫటిక మాల అయినా కావచ్చు, లేదా రుద్రాక్ష మాల అయినా కావచ్చు, లేదంటే కరుంగలి మాల అని ఏదైనా సరే మాల.
ఓకే. హ్మ్.
ఆ మాలను తీసుకొని నూట ఎనిమిది పూసలు ఉన్నటువంటి మాలతోటి సాయంత్రం పూట ఆ మంత్ర జపం చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి ఆరోగ్య సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళైనా సరే ఆ ఆరోగ్య సమస్యల్లో వీళ్ళు బయటపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అనారోగ్య సమస్య అనేది వైదొలిగిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు.
హ్మ్. ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.